వర్క్షాప్ ఈవీఎంల పైన నిన్న మొన్న చూశారు, ఏం మాట్లాడారంటే టైం కూడా ఇవ్వాల. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ డిసైడ్ చేయడం కూడా బీజేపీ పంపిస్తే చదివాడు, చదవడం కూడా సరిగ్గా తెలియకుండా చదివే పరిస్థితికి వచ్చారు. కడాన ఎందుకు what is the guidelines అంటే మాకు అలా ముందు పెట్టారు, ఎలక్షన్స్ ఎందుకు ముందు పెట్టారు మాకు? What is the reason? Can you answer? Last time last డేట్లో ఉన్నాయి, ఈసారి ఎందుకు ముందు పెట్టారు? There is no answer for that. ఇంకొక పక్కన ఈరోజు ఆయన చెప్పిన వ్యాఖ్యలు చూస్తే మేము ఆత్మ పరిశీలన చేసుకోవాలని, మేము ఆత్మపరిశీలన చేసుకోవడం కాదు, ఆత్మ పరిశీలన మీరు చేసుకోవాలి. We are demanding on behalf public. Not దీంతో ఆగదు ఇది. అన్ని స్టేట్స్కి వెళ్తాం, అన్ని మీటింగ్లు చెప్తాం, అన్ని పార్టీలు టేకప్ చేస్తాం, మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్తాం. ఇది తేలే వరకు ఎందుకు మీరు దాచిపెడుతున్నారో ప్రజలకు మీరు చెప్పాలి. చెప్పే వరకు వదిలిపెట్టే సమస్య ఉండదు. పదహైదు వందలు వీవీప్యాట్లు కౌంట్ చేసి సరిపోయినాయని చెప్పి లెక్కలు చెప్తున్నాడు. మొత్తం రాజస్థాన్ గవర్నర్ నియమావళి ఉల్లంఘించారని కమిషన్ తీసుకుంటే సరిపోయింది, ఏం యాక్షన్ లేదు. ఇంకొక పక్కన మాల్ ఫంక్షనింగ్ అవకాశం ఉందంట, ట్యాంపరింగ్కి అవకాశం ఉందంట. మాల్ ఫంక్షనింగ్ ఉండే ఈవీఎంలు ఎందుకు పెట్టుకున్నారు మీరు? I'm asking straight question, you answer that. అంటే ఎలక్షనే, who are you to harass people? Election commission సరిగా నిర్వహించకుండా, ట్రైనింగ్ పెట్టకుండా, కరెక్ట్గా చేయలేకుండా ఎవరినైతే దారి పోవడం తీసుకొచ్చి ఈవీఎంల పైన పెడతారా మీరు? పెట్టి ఎన్ని చేస్తారా? ఇరవై సంవత్సరాలు చేస్తున్నారంట. మీకు తెలుసా ట్యాంపర్ అయినాయని? బజార్లో అడుగుతున్నారు, మార్కెట్లో మాట్లాడుతున్నారు. ట్యాంపర్ అయినా లేదు, కానీ ఇది ఒక కమాడిటీగా తయారైపోయింది. Somebody is coming, five crores ఇవ్వండి, నేను నిన్ను ఎమ్మెల్యే చేస్తా ఉన్నారు. ఇక్కడ ఖర్చు పెట్టడం కంటే అక్కడ ఖర్చు పెట్టేది బెటర్ అనిపిస్తా ఉంది. ఆ పరిస్థితి తీసుకొచ్చారు. బజార్లో మార్కెట్లో మాట్లాడే పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? ఇది పేపర్ బ్యాలెట్ ఉన్నప్పుడు ఎప్పుడూ లేదు. అలాంటి పరిస్థితి ఈరోజు వచ్చే పరిస్థితి వచ్చింది. తర్వాత హెల్ప్లెస్గా మాట్లాడుతున్నారు. ధన ప్రభావం తగ్గాలంట. తగ్గాలని మీరు చెప్పడం ఏంటి? మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు అది చెప్పకుండా. ఇంకో పక్క నమో టీవీ విషయం ఆలోచిస్తున్నామని ఇప్పుడు కూడా ఓన్ టీవీలు పెట్టుకుంటే మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? దానిపైన మీరు యాక్ట్ చేశారు. On the other hand contrary Sakshi Sakshi T V పెడితే ఆ పేపర్ వస్తే అవన్నీ తీసుకొని వాళ్ళపైన యాక్షన్లు చేసే పరిస్థితికి వచ్చారు మీరు. ఇంకొక పక్కన ఇవ్వాలి సమాచారం అన్నారు. కేంద్ర ప్రభుత్వ వ్యవస్థలు, రాష్ట్ర ప్రభుత్వ వ్యవస్థలను లెఫ్ట్ అండ్ రైట్ ఆడుకున్నారే. కేంద్ర ప్రభుత్వ వ్యవస్థలు కనపడలేదు మీకు? ఐడీ కనపడలేదా? ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో కనపడలేదా? లేకపోతే ఈడీ కనపడలేదా? లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కనపడలేదా? ఎక్కడికి పోయినా ఇవన్నీ? అదే మరిగా ఈరోజు ఇవి సమ్ ఆఫ్ the issues.